ఓం శాంతి. ఈరోజు మురళి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీకు సత్యమైన స్వతంత్రాన్ని ఇచ్చేందుకు, ధర్మరాజు నుండి శిక్షల నుండి విముక్తి చేసేందుకు, రావణుని యొక్క పరతంత్రం నుండి విడిపించేందుకు బాబా వచ్చారు. చూడండి, ఆగస్టు పదహైదు అంటే సత్యమైన స్వతంత్ర దినం కదా. అందుకయ్యే బాబా ఈరోజు స్వతంత్రం గురించి చెప్తున్నారు. భౌతికమైనటువంటి లేదా శారీరకమైన స్వతంత్రం గురించి ప్రపంచంలో అందరూ ఆలోచిస్తాం. మనం ఆ యొక్క స్థూలమైన జైలు నుంచి విడిపించినారు. ఈ యొక్క ఆగస్టు పదహైదవ తేదీ అనేక మంది యావజ్జీవ కారాగార శిక్షలో ఉన్న ఖైదీలను కనీసం సంవత్సరానికి రెండు వందల మందికి విముక్తినిస్తారు. అది స్థూలమైన ఖైదీ నుండి లేదా స్థూలమైన జైలు నుండి విడిపిస్తారు. తర్వాత గాంధీ మహాత్ముడు భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళ యొక్క బానిసత్వం నుంచి విడిపించినారు. కానీ బాబా వచ్చి మనకు సూక్ష్మమైన జైలు నుంచి, అనేక రావణ్ణి యొక్క బంధనాల నుంచి, పరతంత్రం నుంచి బాబా వచ్చి విడిపిస్తున్నారు. బాబా సత్యమైన స్వతంత్రం గురించి చెప్తున్నారు. ఆత్మ స్వాతంత్రము అంటేనే, స్వ అంటే నేను, తంత్రం అనగా రాజ్యం చేయడం. నా జ్ఞానేంద్రియాలపైన నా కర్మేంద్రియాలపైన రాజ్యం చేయడమే సత్యమైన స్వతంత్రం. అందుకయ్యే బాబా అంటున్నారు, మీకు సత్యమైన స్వతంత్రతని ఇచ్చేందుకు, ధర్మరాజు శిక్షల నుండి విముక్తి చేసేందుకు, అంతిమంలో ఎవరైతే పాపాలు ఏవైతే మనవి ఇంకా మిగిలి ఉంటాయి అంటే, పుణ్యము లేదా పవిత్రంగా మనం కావాలి అంటే ధర్మరాజు నుంచి శిక్షలు అనుభవిస్తేనే మిగిలిన పాపాలన్నీ సమాప్తి అవుతాయి. కొంత కర్మభోగం ద్వారా, కొన్ని యోగం ద్వారా, కొన్ని ధర్మరాజ శిక్షల ద్వారా అనుభవించాల్సి ఉంటుంది. బాబా అంటున్నారు, నేను మీకు సత్యమైన స్వతంత్రాన్ని ఇచ్చేందుకు వచ్చాను, ధర్మరాజు శిక్షల నుంచి కూడా మిమ్మల్ని విముక్తి చేసేందుకు వచ్చాను. ఎవరైతే యోగంలోనే సంపూర్ణంగా ఉంటారో వాళ్ళ యొక్క కర్మభోగాలు కూడా సమాప్తమైతే కర్మయోగం ద్వారా ప్లస్ ధర్మరాజు శిక్షల నుంచి కూడా విముక్తి అయిపోతారు. బాబా నిన్నటి రోజున మురళీలో కూడా అష్టరత్నాలలో ఎవరు వస్తారు అన్నప్పుడు కూడా బాబా చెప్పినారు కదా, ఎవరైతే ధర్మరాజు యొక్క శిక్షల నుంచి దూరంగా ఉంటారో, అసలు శిక్షలే అనుభవించారో వాళ్ళే అష్టరత్నమాలలో వస్తారు అని చెప్పి చెప్పినారు. అందుకయ్యే బాబా అంటున్నారు, రావణ్ణి పరతంత్రం నుండి విడిపించేందుకు బాబా వచ్చారు.
సత్యమైన స్వతంత్రం ఇచ్చేందుకు, ధర్మరాజ శిక్షల నుంచి విముక్తి చేసేందుకు, రావణ్ణి పరతంత్రం నుండి విడిపించేందుకు బాబా వచ్చారు. ప్రశ్న: అర్థం చేయించడంలో బాబాకు మరియు పిల్లలైన మీకు గల ముఖ్య తేడా ఏమి? జవాబు: బాబా అర్థం చేయించేటప్పుడు మధురమైన పిల్లలు అని సంబోధిస్తారు. తద్వారా బాబా చెప్పే విషయాల బాణం తగులుతుంది. పిల్లలైన మీరు పరస్పరం సోదరులకు అర్థం చేయించేటప్పుడు మధురమైన పిల్లలు అని మనం చెప్పలేము. తండ్రి పెద్దవారు కావున వారి మాటల ప్రభావం పడుతుంది. పిల్లలు, మీకు సిగ్గు కలగడం లేదా? మీరు పతితులుగా అయిపోయారు, ఇప్పుడిక పావనులుగా కాండి అని వారు పిల్లలకు రియలైజ్ చేయిస్తున్నారు. బాబా చెప్తే ఈ మాట బాగుంటుంది, కానీ మానవులైన మనం ఎవ్వరు చెప్పినా కూడా బాగుండదు. ఓం శాంతి. అనంతమైన ఆత్మిక తండ్రి కూర్చొని అనంతమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఇది అనంతమైన తండ్రికి మరియు అనంతమైన పిల్లలకే తెలుసు. ఇంకెవరికి బేహద్దు తండ్రి గురించి తెలీదు. అలాగే బేహద్దు తండ్రికి చెందినవారమని కూడా భావించరు. బ్రహ్మముఖ వంశావళి అని తెలుసుకుంటారు, అంగీకరిస్తారు. ఇంకెవరు ఇది నమ్మలేరు కూడా. బ్రహ్మ కూడా తప్పకుండా కావాలి. వారినే ఆదిదేవుడు అని అంటారు. వారిలో తండ్రి ప్రవేశిస్తారు. తండ్రి వచ్చి ఏం చేస్తారు? పిల్లలారా పావనంగా కాండి అని చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి అని తండ్రి శ్రీమతాన్ని ఇస్తున్నారు. పిల్లలకు ఆత్మ పరిచయాన్ని కూడా ఇచ్చారు. ఆత్మ భ్రుకుటి మధ్యలో నివాసం చేస్తోంది. ఆత్మ అవినాశి అని, ఈ వినాశీ శరీరం దాని ఆసనమని బాబా అర్థం చేయించారు. ఆత్మలైన మనందరం సోదరులం, ఒక్క తండ్రి పిల్లలమని మీకు తెలుసు. ఈశ్వరుణ్ణి సర్వవ్యాపి అని అనడం పొరపాటు. ఇప్పుడు మీరు మంచిగా అర్థం చేయిస్తారు. ప్రతి ఒక్కరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయని చెప్తారు. చాలామంది వీరు చెప్పేది నిజమే అని భావిస్తారు. మనం సోదరులమైనట్లయితే మరి తప్పకుండా తండ్రి నుండి వారసత్వం లభించాలి కదా. కానీ ఇక్కడి నుండి బయటికి వెళ్తానే మాయ తుఫాన్ల లేకి వెళ్ళిపోతారు. అసలు ఆ నశ అనేది ఉండదు బాబా అంటున్నారు. ఆ నశ అనేదే పిల్లలకు ఉండదు అంటున్నారు బాబా. ఇక్కడి నుంచి బయటికి పోగానే మాయ ప్రవేశిస్తుంది, పంచవికారాలు ప్రవేశిస్తాయి, ఆ నశ ఉండదు. బాబా అంటారు ప్రతి ఒక్కరిలోనూ పంచ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి. మనం సోదరులైనట్లయితే మరి తప్పకుండా తండ్రి నుండి వారసత్వం లభించాలి కదా. కానీ ఇక్కడి నుండి బయటికి వెళ్తానే మాయ తుఫాన్లలేకి వెళ్ళిపోతారు. ఏ కొద్ది మందో నిలుస్తారు.
అన్ని చోట్ల ఈ పరిస్థితి ఉంటుంది. ఎవరైనా కాస్త బాగా అర్థం చేసుకుంటే ఇంకా ఎక్కువగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయించగలరు. ఎవరైనా ఎక్కువగా ధ్యానాన్ని ఉంచకపోతే వీరు పాత భక్తులు కాదు అని చెప్పడం జరుగుతుంది. జ్ఞానం ధారణ చేయలేదంటే పాత భక్తులు కాదనే కదా బాబా అంటున్నారు. ఈ విషయాలను అర్థం చేసుకునే వారే అర్థం చేసుకుంటారు. ఎవరైనా అర్థం చేసుకోకపోతే వారు ఇతరులకు కూడా అర్థం చేయించలేరు. మీ వద్ద కూడా నంబర్ వారుగా ఉన్నారు. ఎవరైనా మంచి వ్యక్తి ఉంటే వారికి అర్థం చేయించేందుకు కూడా అటువంటి మంచివారిని పంపించడం జరుగుతుంది. అర్థం చేయించే దాంట్లో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా, తద్వారా ఎంతో కొంత అర్థం చేసుకుంటారు. పెద్ద వ్యక్తులు అంత త్వరగా అర్థం చేసుకోలేరని మీకు తెలుసు. వీరు అర్థం చేయించేది చాలా బాగుంది, తండ్రి పూర్తి పరిచయాన్ని ఇస్తారు అని వారు తమ ఒపీనియన్ని ఇస్తారు. కానీ స్వయానికి ఖాళీ ఎక్కడుంది? అనంతమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమైతాయి అని మీరంటారు. తండ్రి నేరుగా ఆత్మలైన మనతో మాట్లాడుతున్నారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. డైరెక్ట్గా వినడం ద్వారా బాణం బాగా తగులుతుంది. వారు బీకేల ద్వారా వింటారు. ఇక్కడైతే పరంపిత పరమాత్మ డైరెక్ట్గా బ్రహ్మ ద్వారా, ఓ పిల్లలు బాబా అంటున్నారు, మీరు తండ్రి చెప్పిన విషయాన్ని నమ్మరా అని అర్థం చేయిస్తున్నారు. మీరు ఎవరితోనూ ఈ విధంగా అనలేరు కదా. అక్కడ తండ్రి వేరు బాబా అంటున్నారు, ఇక్కడ తండ్రి ఉన్నారు, అక్కడ తండ్రి లేరు, ఇక్కడ తండ్రి ఉన్నారు, తండ్రి మాట్లాడుతున్నారు. పిల్లలు మీరు తండ్రి చెప్పేది కూడా వినరా? అజ్ఞాన కాలంలో కూడా తండ్రి అర్థం చేయించడానికి, అన్నయ్యలు అర్థం చేయించడానికి తేడా ఉంటుంది. తండ్రి అర్థం చేయించే దానిపైన ఉన్నంత ప్రభావం సోదరులు చెప్పే విషయం పైన ఉండదు. తండ్రికి పిల్లలపైన శుభమైన భావన, శుభమైనటువంటి కోరిక ఉంటుంది. పిల్లలకు ఉండదు కదా. పిల్లలకు అంత శుభమైన భావన అన్నదమ్ములకు ఉండదు. బాబా తండ్రి ఎంతైనా పెద్దవారు కదా, కావున భయం ఉంటుంది. తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి, మీరు నన్ను గడియ గడియ మర్చిపోతున్నారు, మీకు సిగ్గు కలగడం లేదా అని బాబా మీకు కూడా అర్థం చేయిస్తున్నారు. బాబా డైరెక్ట్గా చెప్పడంతో దాని ప్రభావం త్వరగా పడుతుంది. అరే తండ్రి చెప్పిన దాన్ని మీరు అంగీకరించరా? ఒక్క జన్మ నిర్వికారులుగా అయినట్లయితే ఇరవై ఒక్క జన్మలు నిర్వికారులుగా అయ్యి పవిత్ర ప్రపంచానికి అధిపతులుగా అయిపోతారు. బాబా అంటున్నారు, తండ్రి డైరెక్ట్గా చెప్తే చాలా ప్రభావం పడుతుంది, తండ్రి చెప్పిన దాన్ని మీరు అంగీకరించరా అని బాబా అడుగుతున్నారు. ఒక్క జన్మ నిర్వికారిగా అయితే ఇరవై ఒక్క జన్మలు నిర్వికారిగా అయి పవిత్ర ప్రపంచానికి అధిపతిగా అయిపోతాం.
అని అనంతమైన తండ్రి చెప్తున్నారు. మరి ఇది అంగీకరించరా? తండ్రి చెప్పే విషయాల బాణం చాలా తీవ్రంగా తగులుతుంది. తేడా అయితే ఉంటుంది, అన్నదమ్ములకు తండ్రికి తేడా ఉంటుంది కదా. అలాగని బాబా ఎల్లప్పుడూ కొత్త వారితో కలుస్తారని కాదు. వ్యర్థమైన ప్రశ్నలు అడుగుతారు, బుద్ధిలో కూర్చోదు. ఎందుకంటే ఇది పూర్తిగా కొత్త విషయం. గీతలో కృష్ణుని పేరుని రాసేసినారు, అతడుండజాలడు. ఇప్పుడు డ్రామానుసారంగా మీ బుద్ధిలో కూర్చోంది. మేము బాబా వద్దకు వెళ్ళాలి, డైరెక్ట్గా మురళీ వినాలి అని పిల్లలైన మీరు పరుగులు తీస్తారు. అక్కడైతే సోదరుల ద్వారా వింటారు, ఇప్పుడు ఇక తండ్రి ద్వారా వింటారు. ఇక్కడ తండ్రి ప్రభావం ఉంటుంది కదా. వారు పిల్లలు పిల్లలు అంటూ మాట్లాడతారు. పిల్లలు మీకు సిగ్గు కలగడం లేదా? నన్ను స్మృతి చేయరా? తండ్రి పైన మీకు ప్రేమ లేదా? మీరెంత స్మృతి చేస్తున్నారు అని బాబా అడుగుతారు. అప్పుడు బాబా ఒక గంట అని చెప్తారు. అరే, నిరంతరము స్మృతి చేస్తేనే మీ పాపాలు సమాప్తమవుతాయి. జన్మ జన్మాంతరాల పాపాల భారం శిరస్సు పైన ఉంది. మీరు బాబాని గ్లాని చేస్తా వచ్చినారు అని బాబా సమ్ముఖంగా అర్థం చేయిస్తున్నారు. మీ పైనైతే బాబా అంటారు కేసు నడవాలి అంటున్నారు బాబా. వార్తాపత్రికల్లో ఎవరి గురించైనా గ్లాని చేస్తే వారిపైన కేసు పెడతారు. మీరు ఏమేం చేసినారో ఇప్పుడు బాబా స్మృతిని కలిగిస్తున్నారు. డ్రామానుసారంగా రావణ్ణి సాంగత్యంలో ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు భక్తి మార్గం అంతా పూర్తి అయిపోయింది, గడిచిపోయింది. మధ్యలో ఆపేవారు ఎవరూ ఉండరు. దినప్రతిదినము కిందికి దిగుతూ దిగుతూ తమో ప్రధాన బుద్ధి కలవారిగా వివేకహీనులుగా అయిపోయారు. ఎవరినైతే పూజిస్తారో వాళ్లనే రాళ్లల్లో రప్పల్లో వేసేసినారు. దీనినే అనంతమైన బుద్ధిహీనత అంటారు. ఇది అనంతమైన పిల్లల మరియు అనంతమైన బుద్ధిహీనత. ఒకవైపు శివబాబాని పూజిస్తారు, మళ్ళీ ఇంకొక వైపు ఆ తండ్రినే సర్వవ్యాపి అంటారు. ఎంత బుద్ధిహీనులుగా అయినారంటే దానివల్ల తండ్రినే గ్లాని చేసేసాము అని ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు నిరుపేదల నుండి యువరాజులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. శ్రీకృష్ణుడు సత్యుగం యొక్క యువరాజు. అతడికి పదహారు వేల నూట ఎనిమిది రాణులుండేవాళ్ళు అంటారు. మరి పిల్లలున్నారా? రాణులుంటే పిల్లలుండరా? మరి ఇప్పుడు మీకు సిగ్గు కలుగుతోంది. ఏమైనా పాపాలు చేస్తే భగవంతుని ముందుకెళ్ళి చెవులు పట్టుకొని, ఓ భగవంతుడా, చాలా పెద్ద పొరపాటు జరిగింది, దయ చూపించండి, క్షమించండి అంటారు. మీరెంత పెద్ద పొరపాటు చేశారు, డ్రామాలో ఇలా ఉంది అని బాబా అర్థం చేయిస్తారు. మీరు ఎప్పుడైతే ఇలా అయిపోతారో అప్పుడే నేను రావడం జరిగింది జరుగుతుంది. మనం పొరపాట్లు చేసేవాళ్ళుగా అయితే బాబా వచ్చి పొరపాట్లను సరిదిద్దుతారు.
మీరు సర్వధర్మాల కళ్యాణమును చేయాలి అని ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. అందరి సద్గతిని చేసే తండ్రిని సర్వధర్మాల వారు సర్వవ్యాపి అనేస్తారు. ఇది ఎక్కడి నుండి నేర్చుకున్నారు? భగవాన్ వాచ. నేను సర్వవ్యాపిని కాదు, మీ కారణంగా ఇతరులు కూడా ఇటువంటి ఇతరులు కూడా ఇటువంటి పరిస్థితికి చేరుకున్నారు. ఓ పతిత పావన అని పిలుస్తారు, కానీ అర్థమే చేసుకోరు. మనం ఎప్పుడైతే మొట్టమొదట ఇంటి నుండి వచ్చామో అప్పుడేమైనా పతితులుగా ఉండేవాళ్ళమా? బాబా అంటున్నారు. దేహాభిమానులుగా అయిన కారణంగా పతితులుగా అయ్యారు. ఏ ధర్మం వారు వచ్చినా మీకు పరంపిత పరమాత్మ పరిచయం ఉందా? వారెవరు, వారు ఎక్కడ నివాసం చేస్తారు అని వారిని అడగాలి. అప్పుడు వారు పైనుంటారు అని అయినా లేదా సర్వవ్యాపి అనైనా అనేస్తారు. మీ కారణంగా మొత్తం ప్రపంచమంతా నష్టంలేకొచ్చేసింది. డ్రామానుసారంగానే జరిగినా కానీ మీరైతే పతితులుగా అయిపోయారు. అందరూ పాపాత్ములే. ఇప్పుడు పుణ్యాత్మలుగా అయ్యేందుకు పిలుస్తున్నారు. అన్ని ధర్మాల వాళ్ళు ముక్తిధామం లేకి లేదా ఇంటికి వెళ్ళాలి అని ప్రార్థిస్తారు. అక్కడ పవిత్రత ఉంటుంది. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. దీనిని తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఈ జ్ఞానం అన్ని ధర్మాల ధర్మాల వాళ్ళ కోసము. మీ అందరిలో ఆత్మలో ఆత్ మీ అందరినీ ఆత్మలో ఉన్న పరమాత్మగా భావిస్తూ నమస్కరిస్తున్నాను అని ఒక ఆచార్యుడు అన్నట్లుగా బాబా వద్దకు సమాచారం వచ్చింది. మరి ఇంతమంది పరమాత్మలు ఉన్నారా? మీ అందరిలో పరమాత్మ ఉన్నారు అని భావించి నమస్కారం చేస్తున్నాను అన్నాడంట. అంటే బాబా అంటున్నారు, మరి అందరిలో పరమాత్మ ఉన్నారా ఏమి? తెలివి తెలివి ఏమీ లేదు. ఎవరైతే భక్తిని ఎక్కువగా చేయలేదో వారు నిలవరు. సెంటర్లలో కూడా కొందరు ఒక్కొక్కరు కొంత కొంత సమయం ఉంటారు. తద్వారా వారు భక్తిని తక్కువగా చేశారని, కావుననే నిలవడం లేదని అర్థం చేసుకోవాలి. అయినా ఎక్కడికి వెళ్తారు? వేరే దుకాణం లేదు కదా. ఎటువంటి యుక్తిని రచించడం ద్వారా మనుషులు త్వరగా అర్థం చేసుకోగలరు? ఇప్పుడు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పాలి. మీరే పూర్తిగా స్మృతి చేయలేకపోతే మరి మీ బాణం ఎలా తగులుతుంది? కావుననే బాబా చార్ట్ రాయండి అంటారు. ముఖ్యమైన విషయం పావనంగా కావడం. ఎంతగా పావనంగా అవుతారో అంతగా జ్ఞానం ధారణ అవుతుంది.
సంతోషం కూడా కలుగుతుంది. మేమందరినీ ఉద్ధరించాలి అని పిల్లలకు ఎంతో సంతోషం కలగాలి. బాబాయే వచ్చి సద్గతినిస్తారు. తండ్రికైతే దుఃఖము మరియు సుఖాల విషయమే ఉండదు. ఇది డ్రామాగా రచింపబడి ఉంది. మీకు ఎటువంటి దుఃఖము ఉండకూడదు. బాబా లభించాక ఇంకేం కావాలి? ఇక కేవలం బాబా సలహా పైన నడవాలి. ఈ విషయాలను అర్థం చేయించడం కూడా ఇప్పుడే జరుగుతుంది. సత్యుగంలో ఇది లభించదు. అక్కడైతే జ్ఞానం విషయమే ఉండదు. ఇక్కడ మీకు అనంతమైన తండ్రి లభించారు. కావున మీకు స్వర్గం కన్నా ఇక్కడ ఎక్కువ సంతోషం ఉండాలి. ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. స్వర్గం కన్నా ఎందుకు ఎక్కువ సంతోషం ఉండాలి? బాబా లభించినారు. బాబా స్వర్గంలో ఉండరు కదా, కేవలం ఇక్కడ మాత్రమే ఉంటారు బాబా. మీరు విదేశాలకు కూడా వెళ్ళి ఇది అర్థం చేయించాలి. అన్ని అన్ని ధర్మాల వాళ్లపైన మీకు దయ కలుగుతుంది అని బాబా అంటున్నారు. ఓ భగవంతుడా, దయ చూపించు, సుఖాన్నివ్వు, దుఃఖాల నుండి విముక్తులను చెయ్యి అందరూ అంటారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి అనేక రకాలైన యుక్తులను తెలియచేస్తారు. మీరు రావణ్ణి జైల్లో ఉన్నారు, స్వతంత్రత లభించాలి అని అంటారు. కానీ నిజానికి స్వతంత్రత అని దేన్నంటారో ఎవ్వరికీ తెలియదు. రావణ్ణి జైల్లో అందరూ చిక్కుకొని పోయినారు బాబా అంటున్నారు. ఇప్పుడు సత్యమైన స్వతంత్రతను ఇచ్చేందుకు బాబా వచ్చారు. అయినా కానీ రావణ్ణి జైల్లో పరతంత్రులుగా అయ్యి పాపాలు చేస్తూ ఉంటారు. సత్యమైన స్వతంత్రత అంటే ఏమిటో మనుషులకు తెలియచేయాలి. మీరు వార్తాపత్రికల్లో కూడా వెయ్యొచ్చు. ఇక్కడ రావణి రాజ్యంలో స్వతంత్రత లేదు. చాలా క్లుప్తంగా రాయాలి. ఎక్కువగా చెప్తే ఎవరు అర్థం చేసుకోలేరు. మీకు స్వతంత్రత ఎక్కడ ఉంది? మీరైతే రావణ్ణి జైల్లో ఉన్నారు కదా అని చెప్పండి. విదేశాల్లో మీ శబ్దం వ్యాపిస్తే మళ్ళీ ఇక్కడి వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఒకరిపై ఒకరు ఆక్రమిస్తూ ఉంటారు. మరి ఇది స్వతంత్రమా? చూడండి, ఇజ్రాయిలు అనేక దేశాలపైన ఆక్రమణ చేస్తూ ఉంది కదా, ఇరాన్ పైన చేస్తూ ఉంది, రష్యా పైన చేస్తూ ఉంది, ఎక్కడెక్కడ చేస్తూ ఉంది కదా ఆక్రమణ. పరతంత్రులుగా చేసేస్తున్నారు, జైలు నుండి స్వతంత్రులుగా చేస్తున్నారు. అక్కడ మనం చాలా స్వతంత్రులుగా, చాలా ధనవంతులుగా ఉంటామని మీకు తెలుసు. బాబా అంటున్నారు, రావణ రాజ్యంలో స్వతంత్రతనే లేదు. రావణ రాజ్యంలో పరతంత్రులుగా అయిపోయినారు. రావణ రాజ్యంలో పరతంత్రులుగా అయిపోయినారు.
సత్యుగంలో ఎవరి దృష్టి కూడా పడదు. ఎప్పుడైతే చివర్లో బలహీనులుగా అయిపోతారో అప్పుడే మీ ధనం పైన అందరి దృష్టి పడుతుంది. మహమ్మద్ గజనీ వచ్చి మందిరాన్ని దోచుకున్నాక మీ స్వతంత్రత పోయింది. రావణ్ణి రాజ్యంలో పరతంత్రులుగా అయిపోయారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వతంత్రతను పొందుతున్నారు. వారైతే స్వతంత్ర స్వతంత్రతను అర్థమే చేసుకోరు. కావున ఈ విషయాన్ని కూడా యుక్తిగా అర్థం చేయించాలి. ఎవరైతే కల్పపూర్వం స్వతంత్రతను పొందారో వారే అంగీకరిస్తారు. మీరు అర్థం చేయిస్తే వారు ఎంతగా వాదిస్తారు, బుద్ధిహీనులుగా ఉన్నారు, టైం వేస్ట్ చేస్తారు. కావున వారితో మాట్లాడాలనిపించదు. బాబా వచ్చి స్వతంత్రతనిస్తారు. రావణ్ణి పరతంత్రతలో ఎంతో దుఃఖముంది, అపారమైన దుఃఖముంది. బాబా అంటున్నారు, తండ్రి రాజ్యంలో మనం ఎంత స్వతంత్రులుగా ఉంటాం. ఎప్పుడైతే మనం పవిత్ర దేవతలుగా అవుతామో అప్పుడు స్వతంత్రత ఉంటుంది. అప్పుడు రావణ్ణి రాజ్యం నుంచి విముక్తులైపోతాం. సత్యమైన స్వతంత్రతను బాబానే వచ్చి ఇస్తారు. ఇప్పుడు పరాయా రాజ్యంలో అందరూ దుఃఖితులుగా ఉన్నారు. ఇది స్వతంత్రత లభించే పురుషోత్తమ సంగమ యుగం. శరీరానికి ఆత్మకు రెండింటికి స్వతంత్రం లభిస్తుంది. ఇది పురుషోత్తమ సంగమ యుగం. విదేశీ ప్రభుత్వం పడిపోవడంతో మేము స్వతంత్రులుగా అయ్యామని భావిస్తారు. ఎప్పటి వరకైతే పావనులుగా కాలేదో అప్పటి వరకు స్వతంత్రులు అని అనరు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. మళ్ళీ ధర్మరాజ శిక్షల నుండి శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. పదవి కూడా భ్రష్టమైపోతుంది. ఇంటికి తీసుకెళ్లేందుకే బాబా వచ్చారు. అక్కడ అందరూ స్వతంత్రంగా ఉంటారు. పరంధామంలోనూ స్వతంత్రంగా ఉంటుంది ఆత్మ. మళ్ళీ సత్యుగంలో కూడా అందరూ స్వతంత్రంగానే ఉంటాం. మీరు ఒక ఆత్మ ముక్తిధామం నుండి పాత్రను అభినయించేందుకు ఇక్కడికి వచ్చారు అని మీరు అన్ని ధర్మాల వాళ్ళకి అర్థం చేయించవచ్చు. సుఖధామం తర్వాత మళ్ళీ దుఃఖధామంలేకి, తమోప్రధాన ప్రపంచంలేకి వచ్చేస్తారు. మీరు నా సంతానం. మీరు రావణ సంతానం కాదు. నేను మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి వెళ్ళాను అని బాబా చెప్తున్నారు. మీరు మీ రాజ్యంలో ఎంత స్వతంత్రంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళేందుకు పావనంగా కావాలి. మీరెంత ధనవంతులుగా అవుతారు. సత్యుగంలో డబ్బు చింతనే ఉండదు. పేదవారిగా ఉన్నా డబ్బు చింతే ఉండదు. అక్కడ పేదవాళ్ళు అనేవాళ్లే ఉండరు, సుఖంగా ఉంటారు. చింత ఈ ప్రపంచంలోనే ఉంటుంది. రాజధానిలో పదవులు నంబర్వారుగా ఉంటాయి. అందరూ సూర్యవంశ రాజుల వలె అవ్వరు.
అందరూ అయితే నంబర్ వారు ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ రాజులైతే ప్రజలు ఎవరు, ఎవరిపైన రాజ్యం చేయాలి? అందుకే బాబా అంటున్నారు, ఎంతగా కష్టపడతారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. మీరు అన్ని ధర్మాల వాళ్లకు సేవ చేయొచ్చు. మీరందరూ సోదరులు కదా అని మీరు విదేశీయులకు కూడా అర్థం చేయించాలి. అందరూ శాంతిధామంలో ఉంటారు. ఇప్పుడు రావణ రాజ్యంలో ఉన్నారు అందరూ. ఇప్పుడు బాబా ఇంటికెళ్లే దారిని పిల్లలకు తెలియచేస్తున్నారు. బాబా అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి. భగవంతుడు అందరినీ విముక్తి చేస్తున్నారు. కానీ వారు ఎలా విముక్తులుగా చేస్తారో అర్థమే చేసుకోరు. పిల్లలు ఎక్కడైనా తికమక పడిపోతే బాబా మమ్మల్ని విముక్తులను చెయ్యండి, ఇంటికి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. మీరు పొగమంచులేకి వెళ్తూ అడవిలో చిక్కుకపోయారు. అప్పుడు అసలు దారే తెలియదు. మళ్ళీ ముక్తి ప్రదాత లభించారు, దారి చూపించండి బాబా, మమ్మల్ని విముక్తి చెయ్యండి, మీరు ముందెళ్ళండి, మేము కూడా మీ వెనకొస్తాం అని అనంతమైన తండ్రికి కూడా చెప్తారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ దారిని చూపించలేరు. ఎన్ని శాస్త్రాలు చదివేవారు, తీర్థాల వద్ద ఎన్ని ఎదురు దెబ్బలు తినేవారు మీరు. కానీ భగవంతుని గురించి తెలియని కారణంగా ఎక్కడని వెతుకుతారు? వారు సర్వవ్యాపి అయినట్లయితే మరి ఎలా కలుస్తారు? ఎంతటి అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. సర్వుల సద్గతి దాత ఒక్క బాబాని. బాబా అంటున్నారు, వారే వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన అంధకారం నుండి బయటికి తీస్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే, thank you బాబా. సారాంశం, ఒక్క తండ్రి లభించారు కాబట్టి ఏ విషయం గురించి చింతించకూడదు. వారి మతం పైన నడుస్తూ బేహద్ వివేకవంతులుగా అయ్యి సంతోషంగా అందరి ఉద్ధారం చేసేందుకు నిమిత్తులుగా అవ్వాలి బాబా అంటున్నారు. రెండో పాయింట్, ధర్మరాజు శిక్షల నుండి రక్షించుకునేందుకు లేదా సత్యమైన స్వతంత్రతను పొందేందుకు పావనంగా తప్పకుండా కావాలి. జ్ఞానము సంపాదనకు ఆధారం. దీన్ని ధారణ చేసి ధనవంతులుగా కావాలి. వరదానం, జ్ఞానం యొక్క ప్రకాశము మరియు శక్తి ద్వారా తప్పుని ఒప్పులేకి పరివర్తన చేసి జ్ఞాని ఆత్మలుగా కండి.
వివరణ: జ్ఞానమును లైట్ మైట్ అని అంటారు. ఎక్కడైతే లైట్ అనగా ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది అంధకారము, ఇది ప్రకాశము, ఇది వ్యర్థము, ఇది సమర్థము అన్న ప్రకాశం ఉంటుందో అక్కడ వాటిని తప్పుగా భావించేవారు తప్పు కర్మలు లేదా సంకల్పాలకు వశీభూతులవ్వరు. జ్ఞాని ఆత్మ అనగా తెలివైన వారు. జ్ఞాన స్వరూపులు ఇలా జరగాల్సి ఉండింది అని ఎప్పుడూ అనరు. వారి వద్ద తప్పుని ఒప్పులేకి పరివర్తన చేసుకునే శక్తి ఉంటుంది. స్లోగన్: ఎవరైతే సదా శుభచింతకులుగా ఉంటూ శుభచింతనలో ఉంటారో వారు వ్యర్థన వ్యర్థ చింతన నుండి దూరం అయిపోతారు. అంతే కదా, శుభచింతన ఉంటే వ్యర్థ చింతన ఉండదు, ప్రకాశం ఉంటే అంధకారం ఉండదు, అంధకారం ఉంటే ప్రకాశం ఉండడానికే వీల్లేదు. అందుకే బాబా అంటున్నారు దాని నుంచి దూరం అయిపోతారు అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. Thank you Baba. Thank you.